ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన సేన.
నాకు నిజానికి చెప్పాలంటే నేను ఎమ్మెల్యేగా కూడా అసలు నేనేం అనుకోలే. నా కర్తవ్యం ఒకటే, తల్లి డొక్కా సీతమ్మ చనిపోయి ఏ పుణ్యలోకాల్లో ఉంది కానీ ఆకలేని ఎవరన్నా తల్లి డొక్కా సీతమ్మ నాకు ఆకలేస్తుంది అన్నం పెట్టు అంటే అందరూ బయటకు వచ్చేవారు. ఆవిడొచ్చి ఆకలున్న ప్రతి కడుపుకి కడుపు నింపేది. అదే స్ఫూర్తి, అదే స్ఫూర్తితోటి కష్టంలో ఉన్న మన సగటు మనిషికి నిలబడాలి అన్న తపన తప్ప దాంట్లో పదవులు వస్తాయా అధికారం వస్తా నేనేం ఆశించలే.
సేన సేన జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక.
సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలోని ఇలా ఈ రోజు మజ్జిగ పంపిణీ కార్యక్రమం పాతగాజువాక జంక్షన్లో చేయడం జరిగింది. మాకు ఈ కార్యక్రమానికి వచ్చిన జన సైనికులు, వీర మహిళలు, నాయకులు, అలాగే అధిక సంఖ్యలో వచ్చిన ప్రజలందరికీ కూడా మా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇలాగే ఇలాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గంలో కానీ జిల్లా స్థాయిలో అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. ఎందుకంటే ఈ ఎండాకాలంలో చాలా ఎండ దారుణంగా ఉన్నాయి. ప్రజలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు కాకుండా ఇంకా ముందు ముందుగా మీ జనసాయి ప్రకారం ఏ ఏ విధంగా ఉన్నాయో అన్ని కూడా ప్రజలందరికీ మీరు అందరూ అండగా ఉండాలని కోరుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన, జనసేన.